స్విమ్మింగ్ పూల్లో
ఒక వ్యక్తి బాప్టిజం ఇచ్చేటువంటి శక్తి ఎవరు ఇచ్చారు?
బాప్తిసం ఏ వినండి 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 సార్, ఆ హోటల్ ఎవరిది?
ఆ రైట్స్ ఎవరు ఇచ్చారు? నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోపో అంటున్నాడు ఆయన.
మీదా?
అది పబ్లిక్ దిగా
ఎవరిది ఆ హోటల్? సార్, పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ ఎక్కడుంది సార్? చూపించండి నాకు తిరుపతిలో. ఏం మాట్లాడుతున్నారు?
అంటే ఇప్పుడు ఆ వీడియో మార్కెట్లో హల్చల్ అవుతుందా లేదా సార్?
పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ తిరుపతి. నా ప్రశ్నకు సమాధానం మీరు చెప్పాలి. ఇప్పుడు మీరు తీసుకొచ్చారు, మీరే సమాధానం చెప్పాలి.
హల్చల్ చేయడం వేరు.
పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ ఎక్కడుంది తిరుపతిలో సార్?
నేను చెప్తున్నాను, అక్కడ నలుగురు వచ్చే
పబ్లిక్ సార్, నా ప్రశ్నకు సమాధానం చెప్పండి మీరు.
అది
కోటేశ్వర
సార్, మీరు
ఎవరిదండి స్విమ్మింగ్ పూల్?
శర్మ గారు, మీరు నన్ను దాటుకొని
ఎవరిది?
అక్కడ స్విమ్మింగ్ పూల్లో అతను బాప్టిజం ఇచ్చాడా లేదా?
వెళ్ళలేరు. పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ ఎక్కడుంది?
హోటల్ వాళ్ళది.
ఎవరిది అది? హోటల్దండి. మీరు వెళ్ళి హోటల్లో మీరు ఈత కొడితే ఆపుతారా?
అలా బాప్టిజం ఇవ్వడం ధర్మమా?
ఏంటి సమస్య? సో మీకు ఇప్పుడు పబ్లిక్ స్విమ్మింగ్ పూల్ సమస్యనా లేకపోతే బాప్తిసం సమస్యనా?
తప్పే ఉందండి.
రెండిట్లో ఒకటి చెప్పండి.
ఇంకో విషయం, బాప్టిజం సమస్య అక్కడ సమస్య
లేదు, నా ప్రశ్నకు సమాధానం బాప్తిసం సమస్య అంతే కదా. వినండి, ఇప్పుడు వినండి. బాప్తిసము మీ ఇంట్లో షవర్ కింద కూడా నేను ఇస్తానండి, నాకేమైనా ఇబ్బందా? మీకు ఇబ్బందా? పుచ్చుకునే మీకు ఇబ్బంది లేదు, ఇచ్చే నాకు ఇబ్బంది లేదు, మధ్యలో మీ గోలేంటి?
గోలే అంటే మీకు అంత అవసరమేముంది?
పబ్లిక్ అరే ఇది బాగుంది, రాజ్యాంగం నా హక్కు ఇచ్చింది ఎక్కడైనా.
అంత అవసరమేముంది సార్? అంటే హక్కు.